ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ ముప్పైన akshaya tritiya. బంగారం కొనలేని వారు ఈ నాలుగు వస్తువుల్ని తెచ్చుకుని పూజించండి. బంగారం కొన్నంత ఫలితం దక్కుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవిని కూడా పూజించినట్లయితే akshaya tritiya రోజు అక్షయమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. తెలుగు పంచాంగం ప్రకారం ఈసారి akshaya tritiya వేళ అనేక శుభయోగాలు ఏర్పడి ఉన్నాయి. akshaya tritiya రోజున శక్తివంతమైన అమృత గడియలు వచ్చాయి. ఈ అమృత గడియల్లో కొన్ని పనులు చేసినట్లయితే మాత్రం ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి akshaya tritiya రోజున ఏ పనులు చేయాలి అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అన్ని శుభయోగాలు వచ్చే వివరాల గురించి ఇప్పుడు వీడియోలో తెలుసుకుందామన్నాను కదా. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది చైత్రమాసంలో శుక్లపక్షంలో మూడో రోజు akshaya tritiya పండుగను జరుపుకుంటాము. ఈ నెల ఏప్రిల్ ముప్పయో తారీఖున akshaya tritiya వచ్చింది. మీరు చేసే కొన్ని పనుల వల్ల మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంటుంది. జీవితాన్ని మార్చుకునే అవకాశము అంటే దానిలో కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుంది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తారీఖు అనగా మంగళవారం రోజున akshaya tritiya వచ్చింది కాబట్టి ఈరోజు స్త్రీలు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎవరైతే akshaya tritiya రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి ఈ సంవత్సరం అంతా ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా ఉంటాయి. సిరి సంపదలతో జీవిస్తారు. ఈరోజు పూజ చేసేవారు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు, ఇక సంవత్సరం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని కనీసం మూడు సార్లైనా జపించినట్లయితే, ఎవరైనా ఈ మంత్రాన్ని జపించినట్లయితే వారికి అదృష్టం కలిసి వస్తుంది, విశేష ఫలితాలు కూడా వస్తాయి. akshaya tritiya రోజున ఇంట్లో పూజ చేయలేని వారు శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రాలను akshaya tritiya రోజున పఠించటం వలన శుభప్రదమైన ఫలితాలను వస్తాయి. మీరు చేసే పనులన్నింటిలోనూ విజయం సాధిస్తారు. అంతేకాకుండా లక్ష్మీ కటాక్షం కూడా మీకు లభిస్తుంది. ఈరోజు ఇంట్లో పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా ఒక చిన్న కలశం ఏర్పాటు చేసుకోవాలి. కలశాన్ని అక్షయ పాత్రగా పూజించాలి. అక్షయ పాత్ర అనగా బంగారంతో నిండి ఉన్న కుండ అని అర్థము. ఎవరైతే ఈరోజు పూజలో ఒక రాగి చెంబును కానీ కలశాన్ని కానీ ఏర్పాటు చేసుకుంటారో వారికి రాబోయే రోజుల్లో ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. akshaya tritiya రోజున పూజ చేసేవారు దేవుని ఫోటోలకు కుంకుమ బొట్లు పెట్టి పూ పూజ ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందుగా ఒక ఇత్తడి కానీ రాగి చెంబును కానీ తీసుకుని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడు ఆ ఇత్తడి చెంబు నిండా నీళ్లు పోసుకొని అందులో రూపాయి బిళ్ళను వేసుకోవాలి. రూపాయి బిళ్ళను వేసుకుని అప్పుడు పూజ చేసుకోవాలి. తర్వాత చెంబు పైన ఒక కొబ్బరికాయ నుంచి పూజగదిలో పెట్టుకోవాలి. దీన్ని అక్షయ కలశం అంటారు. అంటే డబ్బుతో నిండి ఉన్న కలశము అని అర్థము. పూజగది ముందు ముగ్గు వేసి ముగ్గు మీద ఈ కలశాన్ని ఉంచాలి. ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవాలి. akshaya tritiya రోజున ఎవరైతే కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారో వారి ఇంట్లో అక్షయంగా సంపద అనేది వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఎవరైతే కలశాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేస్తారో వాళ్ళకి ఊహించని డబ్బు, అంతులేని బంగారం మీ ఇంట్లో ఉంటుంది. అంతటి శక్తి ఈరోజు చేసే పూజలకు ఉంటుంది. ఈరోజు పూజలో లక్ష్మీదేవి ఫోటోకి గులాబీ పూలు సమర్పించినట్లయితే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులన్నా ఎరుపు రంగు పుష్పాలన్నా కూడా చాలా ఇష్టము. కాబట్టి అమ్మవారికి ప్రీతికరమైన పుష్పాలతో పూజ చేయటం వలన అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. అక్షయతృతీయ రోజున ముఖ్యంగా ఒక అరడజ ఒక అరడజను గాజులను కొని అమ్మవారికి ఫోటో ముందు ఉంచితే చాలా మంచిది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని మనసులో తలుచుకొని కలశం మీద ఉన్న కొబ్బరికాయను దేవునికి కొట్టండి. తర్వాత కలశంలో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తల మీద ఇల్లంతా కూడా చల్లుకుంటే చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారి కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే మీ ఇంట్లో కూడా ఈ నీళ్లు చిమ్మటం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కలశంలో ఉన్న రూపాయి బిళ్ళలను మాత్రం మీరు బీరువాలో కానీ డబ్బులు భద్రపరుచుకునే ప్రదేశంలో కానీ ఉంచినట్లయితే ధన ప్రవాహం బాగా జరుగుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఈ చిల్లర మాత్రం ఖర్చులకు ఉపయోగించకూడదు. అసలు అక్షయతృతీయ రోజున ఎందుకు ఇలా పూజ చేయాలి అంటే మన హిందూ పురాణాలు కుబేరుడు అనే పండితుడు అక్షయతృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని పొందాడంట. అలాగే ధనవంతుడయ్యాడట. అందుకే మన హిందూ మతంలో కుబేరుడు అంటే ధనవంతుడని అర్థము. మరి మీరు కూడా అక్షయ తృతీయ రోజున పూజ చేసి లక్ష్మీదేవి ఆశీస్సులను పొంది త్వరలోనే ధనవంతులయ్యే అవకాశాన్ని పొందండి. మీకు అప్పుల బాధలు ఉంటే అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు ఎరుపు రంగు గులాబీలు, రెండు లవంగాలు ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత వీటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూటలాగా కట్టి డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టి నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా మీకు లభిస్తుంది అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. దీనివల్ల మీకు ధన ధాన్యాలకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అంతేకాకుండా అక్షయ తృతీయ రోజున బంగారం కొన్నట్లయితే కూడా చాలా మంచిది. ఒకవేళ బంగారం కొనలేను అనుకునేవారు బెల్లం, ఉప్పు లాంటివి కూడా కొని ఇంటికి తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున కొత్త వాహనం కొనేవారికి కూడా అదృష్టం వరి వరిస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే చాలామంది ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారు అక్షయ తృతీయ రోజున ఒక కొబ్బరికాయ కానీ, కల్లుప్పు కానీ, బెల్లం కానీ, చీపురు కట్ట కానీ అలా లక్ష్మీప్రదమైన వస్తువులను కొన్నా కూడా చాలా మంచిది. దక్షిణావర్తి శంఖం కానీ, ఒక చిన్న శివలింగాన్ని కానీ, పత్తిని కానీ ఇలా మీకు వీలైనంతలో వీటిని కొనుగోలు చేయండి. వీటిలో ఏదో ఒకటి తెచ్చుకుని పూజ గదిలో పెట్టి పూజ చేయాలి. ఇలా చేసిన వారికి ఈ రోజున బంగారం కొనకపోయినా పర్వాలేదు, బంగారం కొన్నంత అదృష్టం కలిసి వస్తుంది. ఈ పవిత్రమైన రోజున నదీ స్నానం చేస్తే చాలా మంచిది. అలా చేయటానికి కుదరలేదు అనుకుంటే కనుక స్నానం చేసేటప్పుడు ఒక బకెట్ నీళ్ళల్లో గంగాజలం వేసి స్నానం చేయండి. ఈరోజు ఎవరైతే గంగాజలంతో స్నానం చేస్తారో వారి జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు కష్టాలు అనేవి దరికి చేరవు. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించింది అని విశ్వాసం. కాబట్టి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి నదిలో నివసిస్తుందని ప్రతిదీ శక్తివంతమైన ఇటువంటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవి నివసించే నదుల్లో కనుక స్నానం చేసినట్లయితే కోటి జన్మల పుణ్యాన్ని పొందవచ్చు. అక్షయ తృతీయ రోజున అనేక ఉపయోగాలు ఏర్పడతాయి. అందులో ముఖ్యంగా గజకేసరి యోగం కూడా ఉంది. అలాగే ధనయోగం కూడా ప్రాప్తిస్తుంది. ఈ యోగాల వల్ల ధనం లాభం ధనలాభం పొందవచ్చు. అక్షయ తృతీయ రోజున మహాభారతాన్ని రచించటం మొదలుపెట్టాడు. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజున గంగమ్మ తల్లి భూమికి భూమి మీదకు వచ్చింది. మహాభారతంలో శ్రీకృష్ణుడు కూడా ద్రౌపది ద్రౌపదికి చీరను ప్రసాదించాడు ఈ రోజునే. కాబట్టి ఇంత అద్భుతమైన రోజున పూజలకు దానాలకు చాలా పుణ్యము దక్కుతుంది. ఎంతో పవిత్రమైన ఇటువంటి రోజున మీ ఇంట్లో పూజ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.